మా మంత్రి గారు, అరే ఏ మంత్రో తెలుసా అసలు మీకు? రెవెన్యూ శాఖ మంత్రి అండి. మొట్టమొదటిసారిగా ఎమ్మెల్యే అయిన తర్వాత మావోడు మంత్రి అయిండు అంటే ఇంతకంటే మీరు ఇంకెక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు. కానీ నిన్న మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడిండండి ఒక మాట, చాలా బాధ అనిపించింది నాకు. ఎందుకంటే ఒకసారి మీరు కూడా ఇనోర్రి, ఇని పరవశించుతారో మీరు ఏమంటారో నాకు తెలియదు, కానీ ఒకసారి అయితే మీకు వినిపించే బాధ్యత నాది. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా రాష్ట్ర ప్రజలందరికీ కూడా తెలియాలి కదా వాస్తవం ఏంది అవాస్తవం ఏంది అని. ఎందుకంటే నిన్న మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు మంత్రి గారు మాట్లాడిన ఈ మాట నాకే ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే సివిల్స్ ప్రిపేర్ అయినా, యూపీఎస్సీ ప్రిలిమ్స్ రాసిన, ఆ చదువు ఎంత ఎట్లుంటుందో కూడా తెలుసు, పల్లెటూరును వెళ్ళి తెలుగు మీడియం విద్యార్థికి ఆ కష్టాలు ఏందో కూడా తెలుసు. ఒకసారి మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కలెక్టర్ అంటే సివిల్ సర్వెంట్ వ్యక్తిని ఏమన్నాడు ఒక్కసారి ఇనూరి. చెప్పవే, కలెక్టర్ గారిని మంత్రి గారు అన్న ఈ పదాన్ని వింటే నాకు చాలా బాధ అనిపించింది. లిటరల్లీ చెప్తున్నా, రాత్రి నేను బువ్వ కూడా తినలే, సత్యపూరితంగా చెప్తున్నా, నా మీద ఒట్టే చెప్తున్నా, రాత్రి బువ్వ కూడా తినలే. ఎందుకంటే ఒక ప్రభుత్వ కొలువు రావడం కోసం నేనే చెప్తున్నా, నేను యూపీఎస్సీ ప్రిపేర్ అయినండి, ఇక్కడ గ్రూప్ వన్స్కు సంబంధించి, దాంతోపాటు సివిల్స్కు ప్రిపేర్ అయినా, ప్రిలిమ్స్ రాసిన, మనకు మెయిన్స్ పోయింది. నేను చెప్తున్నా, ఒక నిరుద్యోగిగా ఒక ఉద్యోగం కోసం నేను పడ్డ తపన నాకు తెలుసు. అలాంటిది ఆ ఉద్యోగాన్ని సాధించి ప్రజలకు ప్రభుత్వానికి మధ్యగా వారధిగా పనిచేయాలని కలెక్టర్ అనే ఒక ఉద్యోగాన్ని ఎంచుకొని, దాంట్లో ఎస్పీ ఉంటుంది, ఇక చాలా రకాల పోస్టులు ఉంటాయి అనుకోండి, దాదాపుగా 29 నుండి 32 దాకా ఉంటాయి, ఇంకెక్కువనే ఉంటాయి. ఇప్పుడు ఏమైనా యాడ్ చేస్తే చెప్పలేం. ఆ కొలువులకు సంబంధించి మనందరం చూసాం. మా పొంగులేటి గారు ఒకసారి కలెక్టర్ని ఏమన్నారు వినురు.
ఎన్ని కామన్ సెన్స్ కూడా లేడు,
ఎవరండి ఈయన? నువ్వు ఒక మంత్రివి, ఒక మహిళా కలెక్టర్ను పట్టుకొని నీకు కామన్ సెన్స్ ఉందా? అరే ఎట్లా అంటాడండి? నాకు అర్థం కాని విషయం ఏంటంటే, తాను చాలా కష్టపడి చదివి ఒక కలెక్టర్ అయి ప్రజలకు ప్రభుత్వానికి సంక్షేమ పథకాలు అందించడానికి వారధిగా పనిచేసే కలెక్టర్ వ్యవస్థను పట్టుకుని, ఒక మహిళా కలెక్టర్ను పట్టుకుని కామన్ సెన్స్ ఉన్నదా అని ఒక ఆడపిల్లని అనొచ్చా? నేను వార్తలు చదువుతూనే మనోభావాలు దెబ్బతిన్నాయన్నా మీరందరూ ఎక్కడున్నారండి? కేసులు పెట్టిన వాళ్ళందరూ ఏడున్నారు? కామన్ సెన్స్ ఉన్నదా అంటారా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు? మీకు వేల కోట్లు ఎక్కడి నుండి వచ్చినాయి? మీ ప్రాజెక్టులు ఏంది? మీ కన్స్ట్రక్షన్ రాఘవ కన్స్ట్రక్షన్ ఏంది? ఆ రోజు లిఫ్ట్ కాడ ఆదానితో మీరేం మాట్లాడిర్రు? ఈరోజు మా కలెక్టర్ వ్యవస్థ మా బిడ్డలను, మా తెలంగాణ మా ఆడబిడ్డను మీరేమంటారు? కామన్ సెన్స్ ఉన్నదంటారా? ఏం మాట్లాడుతున్నారు?
అధికారం ఉందనే అహంకారమా? డబ్బున్నదనే అహంకారమా? మా ప్రభుత్వం ఉందనే అహంకారమా? ఒక కలెక్టర్ను పట్టుకొని ఒక మంత్రి గారు మాట్లాడే మాట ఇది? కామన్ సెన్స్ ఉన్నదనా? కలెక్టర్లు అలా ఏం చేస్తున్నారు? ఢిల్లీకి పోయి కంప్లైంట్ చేసి రాండి. ఎంత దారుణమైన వ్యవస్థ అండి, ఎంత ఘోరమండి. మళ్ళీనండి
ఎన్ని కామన్ సెన్స్ కూడా లేడు.
కామన్ సెన్స్ ఉన్నదా అని అంటారా మా ఆడపిల్లను? మరి 100 రోజులలో మీరు 6 గ్యారెంటీలు నెరవేర్చలే, మిమ్మల్ని ఏమనాలి? 100 రోజులలో రుణమాఫీ చేయలే, మిమ్మల్ని ఏమనాలి? 100 రోజులలో పూర్తి స్థాయిలో కూడా 2500 ఇవ్వలేదు, మిమ్మల్ని ఏమనాలి? 100 రోజులలో గ్యాస్ సిలిండర్ సబ్సిడీ ఏమైంది, నేను ఏమనాలి? మీపై ఏ కేసులు పెట్టాలి? మిమ్మల్ని ఏ మాటలు మాట్లాడాలి? మంత్రి గారు సార్ మీరే అండి, మీ మేనిఫెస్టో ఒక భగవద్గీత అన్నారు, ఒక ఖురాన్ అన్నారు, ఒక బైబిల్ అన్నారు, ఒక భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసినట్టు అన్నారు. ఇది నేను చెప్పిన మాటలు కాదు, అక్షరాల మీరు చెప్పింది. కలెక్టర్ గారిని పట్టుకొని మీకు కామన్ సెన్స్ ఉన్నదా అని ఒక లేడీ కలెక్టర్ని అంటారా? ఇంత బాధాకరమైన విషయం. దీని గురించి ఏ కాంగ్రెస్ నేత ఇప్పుడు మాట్లాడరు? పాపం మా తెలంగాణ కలెక్టర్ వ్యవస్థకి ఏమైందో తెలియదు. ఢిల్లీలో కనీసం కంప్లైంట్ ఇవ్వాలి కదా. అరే ఆ ఉద్యోగం రాకపోయినా చదువుకున్న ఒక నిరుద్యోగిగా నేను అడుగుతున్నా సివిల్స్, నాకు ఆ జాబ్ అంటే చాలా ఇష్టం, అహోరాత్రులు కష్టపడ్డా కానీ రాలే. మన మైనస్ ఏదో ఒకటి ఉంటుంది. కానీ పూర్తి స్థాయిలో ఒక లేడీ కలెక్టర్ని పట్టుకొని కామన్ సెన్స్ ఉన్నదా అని మాట్లాడతారా? ఒక మంత్రి హోదాలో ఉన్న వ్యక్తి ఎంత హూందాతనంగా ఉండాలండి. మరి ఈరోజు నేనేమనాలి మీ కాంగ్రెస్ పార్టీని? నా మీద అక్రమ కేసులు పెట్టినావు, ఏం మాటలు మాట్లాడాలి? జర్నలిస్టుల మీద దాడులు చేసి ఏం మాటలు మాట్లాడాలి? గ్రామ సభలో మీ ఇష్టం వచ్చినట్టు చేసిరు, ఏం మాటలు మాట్లాడాలి? మీరు రౌడీ రాజకీయం చేస్తున్నారు, ఏం మాటలు మాట్లాడాలి? మీరు 100 రోజులలో 6 గ్యారెంటీలు నెరవేర్చలే, ఏం మాటలు మాట్లాడాలి? మా ఆడబిడ్డను పట్టుకొని కామన్ సెన్స్ ఉన్నదంటరా? ఈయన మినిస్టరు, మళ్ళీ మా వాళ్ళు సప్పట్లు కొడతారు, కొట్టుర్రు ఇట్లా. కామన్ సెన్స్ ఉన్నదంటారా ఒక మంత్రి? ఎంత బాధాకరమైన విషయం, చాలా బాధాకరమైన విషయం. నేను దీనిని తీవ్రంగా కూడా ఖండిస్తున్నాను. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మీరు బహిరంగంగా కూడా క్షమాపణ చెప్పాలి మా ఆడబిడ్డకు. మా మహిళా కలెక్టర్ గారికి మీరు క్షమాపణ చెప్పాలి. రేవంత్ రెడ్డి గారు, మేము గిదే భాష నేర్పిస్తా, నేను గిదే అవుతుంది అంటే మీ కర్మ, నేనేం చేయలేను. కానీ ఖచ్చితంగా కూడా మీరు క్షమాపణ చెప్పిస్తారు అని నేనైతే అడుగుతున్నా మిమ్మల్ని, నేను బాజాప్తుగా అడుగుతున్నా, నేను చెప్తున్నా కదా. ఇక దీంతో పాటు ఇంకో పంచాయతీ, పార్టీ ఏదైనా పార్టీ కావచ్చు, అది కాంగ్రెస్ పార్టీ.